Union tribal working journalist association ఆధ్వర్యంలో మరి గిరిజన ప్రజాప్రతినిధులతో కూడినటువంటి క్యాలెండర్ తీసుకురావడం ఇది మొదటిసారిగా నేను అభినందిస్తూ భావిస్తూ మన ట్రైబల్ జర్నలిస్ట్ యూనియన్ సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలతోటి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఎంతో మంది మారుమూల పల్లెలలో, తండాలలో, గూడాలలో మరి గిరిజనులు, ఆదివాసులు, వెనుకబడ్డ జాతులు అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్నప్పుడు వారి సమస్యలను పరిష్కరించడం కోసం తప్పకుండా మనసు పెట్టి ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి ఈ ప్రాంతాల మీద పెట్టి వాళ్ళ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించే విధంగా మరి ట్రైబల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ సోదరులందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటూ ఈ రోజు ఒక అసోసియేషన్ గా ఏర్పడి జర్నలిస్టులుగా ఉండి మీరు ప్రేక్షక అంటే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి అనేక సమస్యలను పరిశీలించడం ద్వారా మరి వాటి పరిష్కారం కోసం కూడా మీకు ఒక గొప్ప అవకాశం కూడా దొరుకుతుంది. కాబట్టి ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి మీరు ప్రథమ పాత్ర వహించే వారధులుగా వాగు మీద వాగు అవతల వాళ్ళు, వాగు యువతల ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ఆ ఒడ్డుకి ఈ ఒడ్డుకు మరి బ్రిడ్జిలాగా పనిచేసేది పత్రికా మీడియా సోదరులు. కాబట్టి మీరు ఇంకా మిగతా జర్నలిస్టుల కంటే కూడా ఈ ఈ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువ బాధ్యత ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ సానుకూలంగా పనిచేసి కష్టపడి ఈ వర్గాల యొక్క సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంతో, ప్రజలతో కలిసి పనిచేయాలని జర్నలిస్ట్ యూనియన్ సోదరులకు ప్రత్యేకంగా పిలుపునిస్తూ ధన్యవాదాలు, శుభాకాంక్షలు.